అతిథి పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడానికి వెళ్ళడానికి చక్కగా రెడీ అయి కిందికి దిగి వస్తుంది. చక్కగా రెడీ అయి కిందికి దిగి వచ్చిన అతిథిని చూసి నువ్వెక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యావు బేబీ అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది యామిని. అదేంటి మామ్ అలా అంటున్నావు? నిన్న చెప్పాను కదా పెళ్లి ముహూర్తం పెట్టుకోవడానికి వెళ్ళాలి అని, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది అతిథి. నీకేమైనా పిచ్చి పట్టిందా బేబీ? ఈ పెళ్ళి మంచిది కాదని సెంటిమెంటల్గా దేవుడు చెప్తున్నాడు, నీకు అర్థం కావట్లేదా బేబీ అని అంటూ ఉంటుంది ఈ Yamini. I don't believe that mom, అటువంటి వాటిని నేను నమ్మను. పెళ్లి ముహూర్తం పెట్టుకోవడానికి వెళ్ళాలి, మీరు నాతో వస్తారా, నన్ను సపోర్ట్ చేస్తారా చెయ్యరా అని యామినిని నిలదీస్తూ, ఈసారి మనం వెళ్ళకపోతే శ్రావ్య చేయి కట్టవడం కాదు నా పీక కట్టవుతుంది అని బెదిరిస్తుంది అతిథి. దాంతో యామిని షాక్ అవుతుంది. మరోవైపు అర్జున్ ప్రసాద్ గౌతమ్ని ఏంట్రా ఇందిరా ఫోను not reachable వస్తుంది, నీకేమైనా కలిసిందా అని అడుగుతుండగా లేదు డాడ్, నేను ఇందిరాకే ట్రై చేస్తున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు భానుమతి, ఏంటి సుభద్ర, వాడు రాకపోతే, ఇందిరా రాకపోతే ఈ ఫంక్షన్ ఎలా చేస్తావు? నాకు ఇచ్చిన మాట, నేను ఈ ఇంటికి రాను అని ఇందిరా ఇచ్చిన మాట దాటి వాడు ఇంటికి ఎలా వస్తాడు? వాడి ఇంటికి రాకపోతే ఈ ఫంక్షన్ ఎలా చేస్తావు అని నిలదీస్తూ ఉంటుంది సుభద్రని భానుమతి. ఫంక్షన్ ఆగిపోతుందా? అతిథి ఫ్యామిలీ గౌతమ్ ఇంటికి వస్తారా? గౌతమ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.